హాయ్ అండి, లాస్ట్ వీడియో కంటిన్యూషన్. మ్యాగీ చేయాలనుకున్నప్పుడు ఎంత కష్టపడతారో, ఒక భార్య భర్త ఒక కుటుంబం ఎవరు గొప్పవారు అనే విషయాన్ని లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. ఇద్దరు గొప్పవాళ్లేనండి. భార్య అయితే తన శ్రమంతటిని తన కుటుంబం కోసం ఇంటి పని, వంట పని, పాచి పని ఏదైనా సరే తన కుటుంబం కోసం కష్టపడి శ్రమించి పనిచేస్తుంది. అలాగే తన బిడ్డలు తన భర్త సంతోషం కోసం ప్రతిదీ కూడా చేస్తూనే ఉంటుంది. వాళ్ళకి ఇష్టమైన ఆహారం వండి పెట్టడం, వాళ్ళ బట్టలు ఉతకడం, వాళ్ళ షూస్ రెడీ చేయడం, ఇంకా వాళ్ళకి బాక్సులు రెడీ చేయడం, ఇంకా వాళ్ళు కావాల్సినవన్నీ కూడా ఆ భార్య అయితే రెడీ చేస్తుంది. అలాగే భర్త కూడా తను చేసే ఉద్యోగమైన పనైనా చాలా కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించి తెస్తాడు. అప్పుడు ఆ కుటుంబం వచ్చిన ఆ జీతము లేదా ఆ డబ్బులతో తన కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుతాయన్నమాట. ప్రతి ఇంట్లో కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. అయితే ఇద్దరు కష్టపడి భార్య కుటుంబాన్ని చూసుకుంటే, భర్త కష్టపడి డబ్బులు తెస్తే ఆ వచ్చిన జీతంలో కావాల్సిన ఖర్చులు, ఇంటి ఖర్చులు, పిల్లల ఫీజులు, ఈఎంఐలు, ఇంకా అవసరమైన అన్నీ కూడా అయిపోతాయి. ఒక్కొక్కసారి సరిపోవు కూడా. సరిపోనప్పుడు అప్పు తీసుకొని అలా నెట్టుకొస్తారు, లేదా కాస్త కూస్త మిగిలితే తీసి పక్కన వేరే ఖర్చుల కోసం దాచిపెట్టుకుంటారు. అయితే ఒక కుటుంబ యజమాని ఉన్నంత వరకు కూడా ఈ ఇబ్బంది అనేది ఉండదండి. కుటుంబం సాఫీగా సాగిపోతుంది. అనుకోని ప్రమాదం ఆ కుటుంబ పెద్దకి జరిగినప్పుడు, ఆ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని కోల్పోయినప్పుడు ఆ కుటుంబానికి ఎవరు తోడుగా ఉంటారండి? ఎవరైనా సరే వచ్చిన బంధువులైనా, చుట్టాలైనా, స్నేహితులైనా ఆ కార్యక్రమాలు ఏవో ముగిసే వరకు ఉంటారు. తర్వాత ఎవరి ప్రయాణం వారిది, ఎవరి కుటుంబాలు వాళ్ళవి. సరే, అంతగా బంధువులు కాదనుకోలేక, వద్దనుకోలేక, విడిచిపెట్టలేక తల్లిదండ్రులు కాస్త కూస్తో సహాయం చేయగలరు, కానీ ఆ కుటుంబాన్ని జీవితాంతం పోషించలేరు కదా. అలా ఎవరైతే తమ కుటుంబాన్ని సురక్షితంగా మనం ఉన్నా లేకపోయినా ఆ కుటుంబం ఖర్చులన్నీ గడవాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక పని చేయాల్సిందేనండి. అదే ఇన్సూరెన్స్ తీసుకోవాలండి. మనం లేకపోయినా కూడా మన కుటుంబానికి ఆ భరోసా వస్తుంది. ఆ డబ్బులు ఆ మనిషి అవసరం, మనిషి లేడు అన్నది మనం తీర్చలేం, కానీ ఆ కుటుంబ అవసరాలు అయితే గడిచిపోతాయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇన్సూరెన్స్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.